సత్యసాయి జిల్లా కదిరి శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి కార్యాలయం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు.
గారు వేదిక మీద రావాల్సింది.
నిన్నటి దినం వచ్చిన వార్తలపై శాసనసభ్యులు స్పందిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మనమంతా పనిచేస్తున్నామని, అధిష్టానం నిర్ణయం ఏమి తీసుకున్నా కూడా దానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని తెలిపారు.
ఇప్పుడు మా మిత్రుడు సీనియర్ కౌన్సిలర్ అయిన ఎమ్మెల్యే ప్రయాగరావు గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మన మధ్య ఎటువంటి తారతమ్యాలు లేకుండా పెద్దలతో చర్చించి నిర్ణయాలు తీసుకుందామని, అంతవరకు ఓపికతో ఉండాలన్నారు.
ఇప్పుడు కొక్కిటి శ్రీనివాస నాయుడు గారు ముందు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత వరుసగా రెండుసార్లు కదిరి నియోజకవర్గంలో జెండా ఎగరవేశామని, మూడవసారి కూడా జెండా ఎగరవేస్తామన్నారు.
అలాగే తరపున జైలు దీన గారు ముందు
ఇందుకు పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని మీ శిరోధారంగా భావించి ముందుకెళ్తామని, దానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని తెలియజేశారు.
మాజీ జెడ్పీటీసీ రాఘవరాయన గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
మాపై అభిమానంతో ఇంత ఆదరణ చూపుతున్న పార్టీ శ్రేణులకు శిరస్సు వంచి నమస్కరించారు.
వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కలిగి సిద్ధారెడ్డి గారికి టికెట్ ఇవ్వాలా, సిద్ధారెడ్డి గారికి ఇవ్వని పక్షంలో ఎవరికైనా ఇక్కడ కదిరి నియోజకవర్గంలో స్థానికంగా సేవ
అంతేకాకుండా అభిమానంతో జగనన్న నాయకత్వంలో పార్టీ నిర్ణయాలకు అనుగుణంగా కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని నిర్ణయించినా కూడా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపునకు పార్టీ శ్రేణులంతా కలిసి పనిచేస్తామని తెలిపారు.
ఓకే ఓకే కానీ ఆ పార్టీకి సేవ చేయడానికి ఎవరు టికెట్ ఇచ్చినా మేము సవినయంగా చేస్తాము. ఎవరు టికెట్ ఇయ్యలేక.